నమస్తే అన్న, నా పేరు నవీన్, మేము advanta company నుంచి వచ్చామన్న. మీ పేరన్న?
నా పేరు రమేష్ బాబు, గురిందపల్లి,
గురువిందపల్లి. ఏ ఊరన్నా ఇది?
వేటపాలెం,
వేటపాలెం. మండలం అన్న?
చుండూరు మండలం,
చుండూరు మండలం, జిల్లా బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా.
ఇప్పుడు ఈ బెండతోట ఉంది కదన్న, ఇది advanta 842 వేశారు.
800.
మనకి మార్కెట్లో చాలా రకాల విత్తనాలు ఉన్నాయి, మీరు ఇదే ఎందుకు వేశారు?
అంటే కాయ క్వాలిటీ బాగుండిద్ది, ఇది పల్లాకు తెగులు రాదు, కాయ నీట్నెస్ ఉండిద్ది, మార్కెట్లో స్పీడ్గా పోయిద్ది, దిగుబడి బాగుండిద్ది.
మార్కెట్లో స్పీడ్గా పోతుంది, దిగుబడి బాగుంది. ఇప్పుడు ఈ విత్తనం మీరు ఇంతకుముందు వేశారన్న 842 వేశారు, ఎంత వచ్చిందన్న అప్పుడు దిగుబడి ఎట్లా ఉంది?
వేసాం. అప్పుడు ఎకరానికి 7 నుంచి 8 క్వింటాలు మన మెయింటెనెన్స్ని బట్టి వచ్చిద్ది.
ఎకరానికి 8 క్వింటాలు దిగుబడి తీశారు. ఇప్పుడు ఈ తోట ఎంత వేశారన్న 842?
842. ఇది 2 కేజీలు పెట్టాము.
ఎన్ని కేజీలు పెట్టారు? 2 కేజీలు పెట్టారు. ఎంత దిగుబడి వస్తుంది?
30 సెంటుకు పెట్టాము, 2 క్వింటాల పైన అవుతున్నాయి.
30 సెంట్లకు 2 క్వింటాల పైన అవుతుంది. ఇప్పుడు ఇది ఎన్నో కోత అన్న?
ఇది కోత వచ్చేతలకి 8.
ఎనిమిదో కోత. ఎనిమిదో కోతకి మీకు 30 సెంట్లకి 2 క్వింటాల పైన దిగుబడి వస్తుంది. మనకి రేపు 15 నుంచి ఇంకా మళ్ళీ పెరిగిద్దిగా.
పెరిగిద్ది
అప్పుడు పెరిగితే ఎంత రావచ్చు అన్న మీ అంచనా?
అంచనా. అదే ఇంకొక 50 కేజీలు అయిద్ది 30 సెంటు అంటే అంతే.
2.5 క్వింటాల నుంచి 3 క్వింటాలు 30 సెంట్లకి. అంటే ఎకరా లెక్క వేసుకుంటే మీకు 8 నుంచి
7 నుంచి 8 క్వింటాలు గట్టిగా అయిద్ది ఎకరాల లెక్క.
ఎకరా లెక్క అయితే.
7కేం తగ్గదు.
మీకు మార్కెట్లో ఎట్లా పోతుంది అన్న కాయ?
మార్కెట్లో స్పీడ్గానే పోయిద్ది.
మార్కెట్లో స్పీడ్గా పోతుంది. ఇప్పుడు
ఏ మార్కెట్ వేస్తారండి?
గుంటూరు, తెనాలి.
గుంటూరు, తెనాలి మార్కెట్లకు పంపిస్తారు. మీకు ఇప్పుడు ఇందులో ఎక్కడన్నా పల్లాకు తెగులు కానీ అట్లాంటివి ఏమన్నా తగిలిందన్న వైరస్లు?
ఏం లేదు వైరస్ ప్రస్తుతానికైతే ఏం లేదు.
వైరస్ ఏం లేదు. అన్న ఇంక ఇప్పుడు దీనికి చీలికాకు ఉంది కదా, దీనివల్ల మామూలుగా మీరు ఎట్లాంటి లాభాలు అనుభవిస్తున్నారు?
అది చిల్లాకు వస్తేనే తోట కళగా ఉండిద్ది, మన కాయ షైనింగ్ కానీ అంతా బాగుండిద్ది, ముందు కూడా సక్రంగా పడిద్ది. అది
కాయ నాణ్యంగా వస్తుంది, దోమపోటు కూడా తక్కువ అవుతుంది, మీరు కొట్టే మందులు కూడా తక్కువ అవుతుంది చిల్లాకుంట మళ్ళా.
దోమపోటు కూడా ఉండదు. చిల్లాకుంటాం, ఆ చిల్లాకుంటేనే కాయ వచ్చిద్ది, కాయ బాగుండిద్ది.
మీకు అన్ని రకాల కంటే దిగుబడి పరంగా బాగుంది, రోగాలను బాగా తట్టుకుంటుంది, వైరస్ ఎక్కడా లేదు.
వైరస్ ఎక్కడ
కాయ మీకు మార్కెట్ తీసపోయినా ఎంపటినా తీసుకుంటున్నారు, కాయ నాణ్యంగా ఉంటుంది. ఇంకా మీకు ఏంటంటే చిల్లాకు ఉంటుంది, మందులు కొట్టేది కూడా తక్కువ అవుతుంది, మీ పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది. మీకు అన్ని విధాలుగా బాగుంది కదండి ఇప్పుడు వేసుకోవడానికి.
అన్ని విధాలు బాగానే ఉంది.
మీరు ఇప్పుడు వేరే రైతులు చెప్తున్నారా వేసుకోమని?
చూసి మా ఊరు అయితే వేస్తారు, మనం చెప్పవసరంలా. మార్కెట్లో కాయలు చూసి క్వాలిటీ ఏడ తెచ్చారు ఏందనేది చూసుకుని వాళ్ళే వేస్తారు. మనం అసలు అడిగి ఏపీమని చెప్పాల్సినంత అవసరం కూడా ఉండదు. వేయమని.
సరే అన్న.
Thank you.